ఎక్కువ పూజలు చేసే వారికి దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుంది? చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసే వారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వారికి కష్టాలు వస్తాయి. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసే వారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువును ప్రశ్నించాడు, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, నిత్యం మీ నామస్మరణ చేసే వారికి ఎక్కువ దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు మీకు దీపం పెట్టి కనీసం ఒక అగరబత్తి కూడా వెలిగించరు, ఎవరికి ఏ దానం చెయ్యరు, కానీ అలాంటి వారికి సుఖాలను ఇస్తున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు, నారద మహర్షి కూడా ఒకరోజు ఇదే ప్రశ్న నన్ను అడిగారు. అప్పుడు మహర్షితో మహావిష్ణువు ఇలా చెప్పాడు, నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరించి వద్దామా అని అన్నారు. అప్పుడు ఇద్దరు భూలోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. అప్పుడు మా ప్రభువుకి బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారని అడగగా, అప్పుడు ఆ ఇంటి యజమాని అతను బయటకు వచ్చి, మీ బాబు సొమ్ము ఏమైనా దాచారా ఇక్కడ, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటాడు. మేము యాచకులం, భిక్షం అడుగుతున్నాము అని అంటే ముందు బయటకు వెళ్ళండి అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ సేటు మీద కోపం తెచ్చుకోకుండా ఆ సేటుకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలగాలని వరం ఇస్తాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటారు, అదేంటి స్వామి, ఆ సేటు మనల్ని అవమానించి అన్ని మాటలు అన్నా బయటకు గెంటేశాడు అని అంటాడు. ఏంటి అని స్వామిని ప్రశ్నించగా, పద మహర్షి వెళ్దాం అని మహావిష్ణువు అంటారు. అలా ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షం దేహి అని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, తినడానికి అయితే మా ఇంట్లో ఏమీ లేవు, నాకు ఒక ఆవు ఉంది, ఆ ఆవుకి నేను సేవలు చేయడం వల్ల రోజు పాలిస్తుంది, ఆ పాలు ఉన్నాయి స్వామి, లోపలికి రండి స్వామి అని చెప్పి ఆసనం వేసి కూర్చోబెట్టి తనకి ఉన్నంతలో ఆకలి తీర్చాలని ఆ పాలు ఇచ్చింది. ప్రభు, ఆ సేటు మనల్నే తిట్టి పంపించాడు, ఈ తల్లి మన ఆకలి తీర్చింది, ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలని దీవిస్తాడు. అప్పుడు మహర్షి ఇలా అంటాడు, ప్రభు, మీ స్వభావం నాకు నచ్చలేదు. ఆ సేటు మనల్ని అవమానించి పంపితే తనకు ధనాభివృద్ధి పెరగాలని దీవించారు. ఈ తల్లి పాలిచ్చి మన ఆకలి తీరిస్తే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని నారద మహర్షి అనేసరికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటారు, నారద, నా లీలలు నువ్వు అర్థం చేసుకోలేదు స్వామి, అది ఏమిటో మీరే నాకు చెప్పండి అని నారాయణ మహర్షి అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఈ ముసలావిడ నిత్యం నా నామస్మరణ జపిస్తూ ఉంటుంది, నిత్యం నన్ను తలుస్తూ ఉంటుంది. ఆమె ఆవు మీద అమితమైన ప్రేమను పెంచుకుంది, తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ ఆవుకి సేవ చేస్తుంది. చనిపోయే సమయంలో విచారిస్తుంది, నేను చనిపోయాక ఆవు ఏమవుతుంది? ఆవు గురించి ఆలోచిస్తూనే ఆమె చనిపోతే ఆమె భగవంతుడి వద్దకు రాలేదు, విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు.
అందుకే ఆమె చనిపోక ముందే ఆవు చనిపోవాలి అని నారద మహర్షికి శ్రీ మహావిష్ణువు చెప్పారు. సరే స్వామి, ఇది నాకు అర్థమైంది. మరి సేటుకు ఎందుకంత ధనం రావాలని వరం ఇచ్చారు అని అడగగా, అతనికి ధనం ఆశ చాలా ఎక్కువగా ఉంది, అందుకే అతనికి ధనలక్ష్మి వృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చానని శ్రీ మహావిష్ణువు చెప్తాడు. ఆ ధనాన్ని మూటకట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు యొక్క ప్రేమతోనే, ఆ డబ్బు యొక్క ప్రీతితోనే, ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే కాపలాగా ఉంటాడు. ఎప్పటికీ భగవంతుని యొక్క సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు కాబట్టి భగవంతునికి ఏది ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడున్న జీవితం గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికి తెలుసు. అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి దూషించకుండా, భగవంతుని స్మరణ విడవకుండా సదా దైవ నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ అండగా మీ వెంట దైవం ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.